ఈ ప్రపంచంలో ప్రతిరోజు ఎవరో ఒకరు పుడుతూనే ఉంటారు, ఎవరో ఒకరు చనిపోతూనే ఉంటారు. కానీ అసలు ఈ జీవితం అంటే ఏమిటి? ఒకరోజు ఏడుస్తూ పుడతాం, మన ముందున్న ప్రపంచాన్ని చూసి ఆశ్చర్యపోతాం, మనల్ని చూసి అంతా సంతోషపడతారు. ఎక్కడి నుంచి వచ్చామో తెలియదు, ఎక్కడికి వెళ్తామో తెలియదు, ఏమి చేయాలో తెలియదు. కానీ మధ్యలో మాత్రం చాలా హడావిడి. కనీసం పుట్టేటప్పుడు ఎన్ని రోజులకు పుడతామో మనకు ఒక లెక్క అంటూ ఉంటుంది. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఎవరికీ చెప్పకుండా, కనీసం మనకు కూడా తెలియకుండా అందరినీ ఏడిపించిపోతాం. అసలు ఏంటి ఈ జీవితం? పుట్టాం, పెరిగాం, పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, ముసలి వాళ్ళం అయ్యాం, చివరికి ఏదో ఒక రోజు చచ్చిపోయాం. ఇంతేనా మన మానవ జీవితం? ఇంకేం లేదా? ఇప్పుడు ముసలి వాళ్ళం అవుతామని గ్యారంటీ కూడా లేదు కదా. ఆ మాత్రం దానికి పుట్టడం ఎందుకు, పెరగడం ఎందుకు, చావడం ఎందుకు? ఈ చావు పుట్టుక మధ్య మోసాలు, కుట్రలు, కక్షలు ఎందుకు? ఏ వస్తువు కొన్నా దానికి కనీసం గ్యారంటీ లేదా వారంటీ అడుగుతాం. ప్రతి దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. దానివల్ల ఆ టైంకి ఆ వస్తువుని రీప్లేస్ చేసుకోవడం లేదా దానికి ఆల్టర్నేటివ్ చూసుకోవడం చేసుకుంటాం. ఎక్స్పైరీ డేట్ లేకుండా ఎక్స్పైర్ అయ్యేది మాత్రం మనుషులు, జంతువులే. ఏ రోజు ఎక్స్పైరీ అవుతామో ఆ రోజే మన expiry date. No alternatives, no prior information. మనం పెరిగే కొద్దీ మన సర్కస్లు మామూలుగా ఉండవు. వాటిలో కొన్ని చూద్దాం. పసివాడిగా ఉన్నప్పుడు అక్కా చెల్లెలతో, అన్నా తమ్ములతో చాలా ప్రేమగా ఆడుకుంటావు, అన్నీ షేర్ చేసుకుంటావు. కానీ నువ్వు పెరిగి పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళని ఇంటికి రావద్దంటూ నువ్వే ప్రాణం అనుకుని బతికే వాళ్ళని చాలా ఈజీగా మోసం చేస్తావు. బాల్యంలో ఏదైనా పంచుకుంటావు, కొట్టుకుంటావు, మరుసటి రోజు కలిసిపోతావు. మరి పెద్దయ్యాక ఏం రోగం వస్తుంది? ఎందుకు కలవలేరు? నీ చిన్నప్పుడు నీతో నీ తల్లిదండ్రులు ఎంత బాగా ఆడుకుని ఉంటారు, బుజ్జగించి ఉంటారు. మరి పెద్దయ్యాక ఏం రోగం నీకు? వాళ్ళని మోసం చేయడానికి, ఏడిపించడానికి? నిన్ను మోసం చేసిన అమ్మాయి లేదా అబ్బాయి కోసం అంతలా పిచ్చోళ్ళు అవుతారు. మరి నువ్వు మోసం చేసిన నీ తల్లిదండ్రులు ఏమవ్వాలి? వాళ్ళు లేకుంటే నువ్వు లేవు అనే విషయాన్ని మర్చిపోవడానికి ఏం రోగం నీకు? రాత్రి పడుకుని పొద్దున కళ్ళు తెరిచే వరకు బతుకున్నావో లేదో తెలియని గ్యారంటీ లేని ఎదవ బతుకులు కదయ్యా మనయ్యి. దానికి ఎందుకు మోసాలు చేయడం? ఏం రోగం నీకు? మోసం చేయకుండా బతకలేవా? ఇవన్నీ ఎందుకు? అసలు పుట్టకుండా ఉంటే ఈ బాధలు, మోసాలు, కుళ్ళు ఏమీ ఉండవు కదా. ఈ ప్రపంచం లేకుంటే, జీవితం అనే కాన్సెప్ట్ లేకుంటే మానవుడు లేని భూమి ఎలా ఉంటుంది? ఎక్కడా ఎలాంటి బాధలు ఉండవు, మోసాలు లేవు, తిండి కోసం పోటీ లేదు, ప్రేమ, ద్వేషం అనే భావనలు అసలే ఉండవు. మన జీవితం అనుకున్నంత చిన్నది కాదు, అలానే నువ్వు ఊహించుకున్నంత పెద్దదే కాదు. మనిషి ఈ ప్రపంచంలో ఎందుకు పుట్టాడనే విషయం ఎవరికీ పూర్తిగా అర్థం కాలేదు. కానీ మన పురాణాల ప్రకారం ఎన్నో జన్మల తర్వాత మనిషి జన్మ అంటారు. అవి నమ్మకాలే కానీ నిజాలు కాదు. ఉన్న నిజం ఒక్కటే, ఉన్నంతకాలం నీ గురించి నువ్వు తెలుసుకోవడమే నీ నిజమైన జీవిత ప్రమాణం. మనకు ఎక్స్పైరీ డేట్ ఎప్పుడో తెలియదు, కానీ అర్థం చేసుకోవడానికి, జీవించడానికి, అర్థవంతంగా బతకడానికి మన చేతుల్లో మాత్రం సమయం ఉంటుంది. ఆ సమయమే ఈ క్షణం. ఈ క్షణం జీవించు, ఈ క్షణం సంతోషించు, ఈ క్షణం బ్రతుకు. అది కూడా ఎవరిని మోసం చేయకుండా, ఎవరిని బాధ పెట్టకుండా. ఇక చివరిగా కారణం తెలియని పుట్టుక, గమ్యం లేని జీవితం మనది. ఇప్పుడు మీరే చెప్పండి, ఈ అర్థం లేని, అర్థం కాని, అర్ధరహితమైన జీవితం గురించి మీకేం అర్థమైంది? ఇంతసేపు విన్నారు అంటే మీకేదో అర్థమయ్యే ఉంటుంది కదా. అది నాకు అర్థం కావడం కోసం అర్థమయ్యేలా అర్థవంతమైన కామెంట్ పెట్టండి. అర్థమైందా? ఇలాంటి అర్థం కాని, అర్థం లేని, అర్థవంతమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.